అందరికీ నమస్కారం. కొన్ని అనివార్య కారణాల వల్ల మా APC Telugu news channel కొద్ది రోజులు నిలిపివేయడం జరిగినది. కనుక తిరిగి యథావిధిగా రేపటి నుంచి కొనసాగుతుందని అటు మా APC Telugu news channel ప్రేక్షకులకు, అలాగే రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు మేము మా ఛానల్లో తెలుగుదేశం పార్టీ గురించే అత్యధికంగా వార్తలు పెట్టడం జరిగినది. తెలుగుదేశం పార్టీ గురించే మేము ప్రత్యేక వార్తలు, కథనాలు వివరించడం జరిగినది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్ది రోజులు ఆగిపోవడం జరిగినది. కనుక తిరిగి రేపటి నుంచి మా ఛానల్లో వార్తలు ప్రసారం చేస్తామని మేము తెలియజేస్తున్నాము. అలాగే కడప మొట్టమొదట మహిళా ఎమ్మెల్యేగా శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఎన్నిక కావడము, అలాగే అహర్నిశలు కృషి చేసి బడుగు బలహీన పేద ప్రజల గుండెల్లో కడప రెడ్డమ్మగా నిలిచిపోయినటువంటి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారికి మా APC Telugu news channel యొక్క ప్రతి ఒక్క ప్రతినిధి అందరం కలిసి ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కడప తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే పొలిట్ బ్యూరో సభ్యుడు, జిల్లా అధ్యక్షుడు వాసన్న గారు, మా ముఖ్య నాయకుడు, పేదల పాలిట పెన్నిధి, ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వాసన్న సైన్యం అభిమానులకు, అలాగే కడప రెడ్డమ్మ గారి అభినందనలు పొంది మహిళాలోకం ఈరోజు ముందడుగు వేస్తుంది. ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయినటువంటి కడప రెడ్డమ్మ అనే పేరు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట కనిపిస్తూనే ఉంది. ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉంటేనే అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మంత్రి పదవి వస్తే కడపలో ఉన్నటువంటి కంపును కడిగి పారేస్తుందని ప్రజలలో చర్చాంశంగా మారింది. ఇది వాస్తవికంగా చెప్తున్నాను. నేను మాధవిరెడ్డి గారు, వదినమ్మ గారు గెలిచినది అని డిక్లరేషన్ తీసుకున్నప్పటి నుంచి ఇంతవరకు నేను కలవలేదు. ఎందుకంటే నా ఆరోగ్యరీత్యా పరిస్థితులు బాగాలేవు. కొన్ని నా అనుగార కార్యాల వల్ల, నా కుటుంబ కార్యాల వల్ల కలవలేదు. రేపు కానీ వీలు చూసుకొని వారిని కలిసి అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను. వాసన్న అభిమానులు ప్రతి ఒక్కరూ గడప గడపకు తిరిగి ఎంతో కష్టపడ్డారు. అలాగే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు అందరూ కలిసిపోయి ప్రతి ఒక్కరూ మనది పార్టీ అని కృషి చేసినందువల్ల మెజార్టీతో గెలవడం జరిగేది. అలాగే ముస్లిం మైనార్టీ నాయకులకు, మహిళలకు, ముస్లిం మైనార్టీ మహిళలకు, SC, ST, BC, minority, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి మా APC Telugu news channel తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరిగి రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న మా APC Telugu ఛానల్ను మీరు ఆహ్వానిస్తారని, చూస్తారని మీకు కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆకుల చంద్రమోహన్, APC Telugu channel, greater Rayalaseema social media అధ్యక్షుడు, అలాగే ఏపీడబ్ల్యూజేఎస్ జిల్లా అధ్యక్షుడు మీ చంద్రమోహన్. Sign up.